ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, supreamcourt సంచలన తీర్పు రేపటి నుండే అమలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం, గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఇటీవల కాలంలో supreamcourt ఇస్తున్న తీర్పు ప్రతిదీ కూడా ఆశాజనకంగానే ఉంది. ఈరోజు supreamcourt ఇచ్చిన తీర్పు ప్రకారం సివిల్ జడ్జీలుగా ప్రమోట్ అయినటువంటి జ్యుడిషియల్ ఆఫీసర్లకు జిల్లా జడ్జి పోస్టుల్లో కోటా ఉండదని supreamcourt తీర్పునివ్వడం అయితే జరిగింది. అయితే వారికి వెయిటేజీని కూడా తిరస్కరించింది supreamcourt. ఈ మేరకు గైడ్లైన్స్లను కూడా ప్రకటించింది. హయ్యర్ జ్యుడిషియల్ సర్వీసులలో సీనియారిటీకి కీలక నిర్ణయానికి ఏకీకృత వార్షిక రోస్టర్ని కూడా రూపొందిస్తారు. రెగ్యులర్ అదేవిధంగా రెగ్యులర్ ప్రమోషన్, డైరెక్ట్ రిక్రూటీలకు ఎంట్రీ తేదీ ఆధారితంగా సీనియారిటీ నిర్ణయిస్తారు అని పేర్కొంది. గవర్నమెంట్లు హైకోర్టులతో మాట్లాడి ఈ విధి విధానాలను తీసుకోవాలని కూడా supreamcourt తీర్పు ఇవ్వడం జరిగింది. supreamcourt ఈ విధమైన తీర్పు ఇవ్వడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారులు ఆశాజనకంగా ఉన్నారని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహము లేదు.